తనపై విమర్శలు ఎక్కుపెట్టాలంటే ప్రత్యర్థులు కూడా ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు. తెలంగాణ వచ్చి పది సంవత్సరాలు దాటినా, రెండు పర్యాయాలు తెలంగాణ మంత్రిగా పనిచేసిన, ఒక్క అవినీతి ఆరోపణ లేని రాజకీయ నాయకుడు, తెలంగాణ పోరాట యోధుడు, బీఆర్ఎస్ పార్టీ ట్రబుల్ షూటర్గా పేరొందిన హరీష్ రావు గారి గురించి ఈరోజు మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. హరీష్ రావు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జూన్ మూడున సిద్దిపేటలోని చింతమడక గ్రామంలో సత్యనారాయణ లక్ష్మీబాయి దంపతులకు జన్మించారు. కాకతీయ విశ్వవిద్యాలయం నుండి పంతొమ్మిది వందల తొంభై ఐదులో డిగ్రీలో ఉత్తీర్ణత సాధించారు. హరీష్ రావు భార్య పేరు శ్రీనితారావు. వీరికి ఒక కుమారుడు, ఒక కూతురు ఉన్నారు. వీరిద్దరు అమెరికాలో ప్రస్తుతం చదువుకుంటున్నారు. హరీష్ రావు రెండు వేల నాలుగులో తొలిసారిగా సిద్దిపేట శాసనసభ నియోజకవర్గం నుంచి శాసనసభ్యునిగా ఎన్నికయ్యారు. రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిదిన ప్రకటించిన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ నిర్ణయాన్ని అప్పటి యూపీఏ ప్రభుత్వం వెనుకకు తీసుకున్నందున దాన్ని నిరసిస్తూ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన హరీష్ రావు రెండు వేల పదిలో జరిగిన సిద్దిపేట ఉప ఎన్నికల్లో తొంభై ఐదు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది ఓట్ల మెజారిటీతో గెలుపొంది రికార్డు సృష్టించారు. రెండు వేల పద్దెనిమిదిలో అసెంబ్లీ ఎలక్షన్స్లో ఒక లక్ష పద్దెనిమిది వేల ఆరు వందల తొంభై తొమ్మిది ఓట్ల మెజారిటీతో గెలుపొంది తన రికార్డులు తానే తిరగరాస్తూ ప్రభంజనం సృష్టిస్తున్నారు హరీష్ రావు గారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఓడినా దాని ప్రభావం హరీష్ రావుపై పడలేదు. ఎనభై రెండు వేల మూడు వందల ఎనిమిది ఓట్ల మెజారిటీతో మరోసారి గెలుపొంది తిరుగులేని నేతగా తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యర్థుల ప్రశంసలు అందుకుంటున్న ఏకైక నేతగా హరీష్ రావు నిలిచారు. సిద్దిపేట నియోజకవర్గంలో ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజానేతగా, ప్రజలు మెచ్చిన నేతగా, రాజకీయ నేత అంటే ఇలా ఉండాలని అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. అన్ని పార్టీలు హరీష్ రావును తమ పార్టీలోకి ఆహ్వానిస్తున్నా బీఆర్ఎస్ పార్టీకి వెన్నెముకగా నిలిచి పార్టీ భవిష్యత్తు తానే అని తన విధానాల ద్వారా తెలియజేశారు. పార్టీలో పట్టుదలతో పనిచేస్తున్న హరీష్ రావు జనం మెచ్చిన నేతగా భవిష్యత్తు ముఖ్యమంత్రిగా ఎదగాలని కోరుకుంటున్నాము.